శ్రీ మహాగణాధిపతయే నమః. ఈరోజు మనం రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం ఏప్రిల్ నెల మాస ఫలాల్లో భాగంగా మేషరాశి వారికి ఈ మాసం ఎలా ఉంటుందనేటువంటి అంశం గురించి తెలుసుకోవడానికి ప్రయత్నం చేద్దాం. అశ్విని నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, భరణి నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, కృతికా నక్షత్రం ప్రథమ పాదం వరకు ఉన్నటువంటి నక్షత్ర పాదాల్లో జన్మించిన వాళ్ళందరినీ కూడా మనం మేషరాశి జాతకుల కింద పరిగణిస్తాం. అయితే ఇక్కడ మేషరాశి వారికి ఈ మాసం గ్రహగతులు ఎలా ఉన్నాయనేటువంటి అంశాన్ని పరిశీలించినట్లయితే జన్మరాశిలో గురుబుధులు సంచరిస్తున్నారు. అలాగే పన్నెండవ స్థానంలో రవి శుక్ర రాహుల సంచారం జరుగుతోంది. లాభస్థానంలో శని కుజులు సంచరిస్తున్నారు. షష్ఠ స్థానంలో కేతువు సంచరించడం అనేటువంటిది ప్రధానమైనటువంటి ఫలితాలను నిర్దేశిస్తోంది. ఈ గ్రహగతుల్ని బట్టి చూసేటట్లయితే మేషాది ద్వాదశ రాశుల్లో మేషరాశి వారికే అత్యంత అద్భుతమైనటువంటి శుభ ఫలితాలు ఈ మాసం గోచరిస్తున్నాయని చెప్పడంలో ఏమాత్రం సందేహం లేదు. ఈ మాసంలో పట్టుదలతో అన్ని కార్యక్రమాలు పూర్తి చేస్తారు. అనుకున్నటువంటి పెద్ద పెద్ద బాధ్యతల్ని కూడా సునాయాసంగా పూర్తి చేయగలుగుతారు. పెద్ద పెద్ద పదవులను, అధికారం వాటంతట అవిగా మిమ్మల్ని వరించే అవకాశాలు పుష్కలంగా గోచరిస్తున్నాయి. స్థాన మార్పు సూచించబడుతోంది. ఉన్న ప్రదేశం నుంచి కానీ వర్క్ ప్లేస్ నుంచి కానీ మార్పు చెందే అవకాశాలు పుష్కలంగా గోచరిస్తున్నాయి. వివాహ ప్రయత్నాలు సఫలీకృతమవుతాయి. వివాహం అనేటువంటిది జరిగే అవకాశాలు, మంచి వివాహ సంబంధాలు వచ్చే అవకాశాలు మేషరాశి వారికి పుష్కలంగా గోచరిస్తున్నాయి. ప్రతి పనిలోనూ అలుపెరగకుండా శ్రమిస్తారు. మంచి ఆత్మవిశ్వాసంతో, పాజిటివ్ దృక్పథంతో ముందుకి దూసుకు వెళ్ళగలుగుతారు. ఇటువంటి అనేకానేక శుభ ఫలితాలు జన్మరాశిలో సంచరించేటువంటి గురుగ్రహ ప్రభావం వల్ల ఏర్పడబోతోంది. మీకు ఈ మాసం ఏ రంగంలో వాళ్ళకైనా సరే సన్మానాలు జరుగుతాయి. చక్కగా బంధుమిత్రుల్లో గౌరవం లభిస్తుంది. సమాజంలో గుర్తింపు లభిస్తుంది. చేసేటువంటి పనిలో పూర్తి సాటిస్ఫాక్షన్ అంటే మంచి సంతృప్తి అనేటువంటిది లభిస్తుంది. ప్రతి పని కూడా ముందు చేసేస్తారు, తర్వాత దాని గురించి ఆలోచిస్తారు. అటువంటి స్పీడ్గా ఉండేటువంటి కాలం కూడా ఈ మాసం లభిస్తోంది. అంటే ఈ మాసం ఉన్నటువంటి పరిస్థితులు గోచరిస్తున్నాయి. స్నేహితుల సహకారంతో అనేక రకాలైన పనుల్ని సునాయాసంగా పూర్తి చేయగలుగుతారు. సోదర వర్గం వాళ్ళ నుంచి కానీ స్నేహితుల రీత్యా కానీ మీ మాట వారు శిలాశాసనంగా పాటించటం, మీకు కావలసిన సహాయ సహకారాలన్నీ పూర్తిగా అందించడం జరుగుతుంది. ఈ విషయంలో ఆర్థికంగా కూడా మిమ్మల్ని అనేక రకాలుగా ముందుకు తీసుకెళ్ళటం కూడా జరుగుతుంది. తూర్పు వైపు ప్రయాణం బాగా కలిసి వస్తుంది. అలాగే ఎవరు తప్పు చేసినా కూడా తీవ్రంగా దండించడం అనేటువంటి చేస్తారు. ఈ విషయంలో మాత్రం కొంచెం మేషరాశి వాళ్ళు జాగ్రత్తగా ఉండటం అనేటువంటిది చెప్పదగిన సూచన. ఎవరు తప్పు చేసినా అది స్నేహితులు కావచ్చు, మన కింద పనిచేసేవాళ్ళు కావచ్చు, బంధువులు కావచ్చు, కుటుంబ సభ్యులు కావచ్చు, పది మందిలో దండించటం, పది మందిలో అరవటం అనేటువంటిది చేయవద్దు. తద్వారా అనవసరమైనటువంటి వాగ్వివాదాలు ఏర్పడేటువంటి పరిస్థితులు ఉంటాయి. తద్వారా అనవసరమైనటువంటి పంతాలకి పట్టింపులకి పోయేటట్లయితే మంచి అదృష్టమైనటువంటి కాలంలో, కలిసి వచ్చేటువంటి కాలంలో ఇటువంటి పిచ్చి పనులు చేయటం వల్ల ఆర్థికంగా నష్టపోయే పరిస్థితులు ఉంటాయి. కనుక ఈ విషయంలో మేషరాశి వాళ్ళు చాలా జాగ్రత్తగా ఉండటం అనేటువంటిది ముఖ్యంగా మేషరాశి వారికి చెప్పదగినటువంటి సూచన. రహస్య శత్రువుల్ని సమూలంగా పెకలించి వేస్తారు. శత్రువుల్ని సైతం పాదాక్రాంతం చేసుకునేటువంటి పరిస్థితులు గోచరిస్తున్నాయి. కోర్టు కేసులో తీర్పులు మీకు అనుకూలంగా లభిస్తాయి. కొంతమంది విషయంలో అకారణంగా కోపాన్ని పెంచుకుంటారు, ద్వేషాన్ని పెంచుకుంటారు. తద్వారా వారి మీద ఏదో ఒక రకంగా మాటలతో కానీ ఏదో ఒక రకంగా దాడి చేయడం అనేటువంటిది జరుగుతుంది. కొన్ని విషయాల్లో మొండితనాన్ని వదిలేయాలి. కొన్ని విషయాల్లో సామరస్యపూర్వకమైనటువంటి ధోరణి అలవాటు చేసుకునేటట్లయితే ఇవి మంచి మరిన్ని శుభ ఫలితాలు ఏర్పడే పరిస్థితి గోచరిస్తోంది. ప్రయత్నపూర్వకంగా ఈ మాసం మీ యొక్క సహజ సిద్ధమైనటువంటి లక్షణమైన అసహనాన్ని, చిరాకుని, కోపాన్ని అణుచుకుంటారు. తద్వారా అఖండమైనటువంటి పనులు, అఖండమైనటువంటి విజయాలని నమోదు చేసుకోవడం అనేటువంటి జరుగుతుంది. ఏకకాలంలో అనేక రకాలైనటువంటి పనుల్ని విజయవంతంగా పూర్తి చేయగలుగుతారు. మల్టీ టాస్క్ అనేటువంటిది మీకు సునాయాసంగా చేయటం అనేటువంటిది జరుగుతుంది. ఒకటికి రెండు, రెండుకి మూడు రకాల ఆదాయ వనరులను ఏర్పరచుకుంటారు. తద్వారా ఆదాయ వృద్ధి అనేటువంటిది జరిగి తీరుతుంది. ఇటువంటి శుభ ఫలితాలు ఏర్పడుతున్నాయి. గృహంలో శుభకార్యాలు ఏర్పడతాయి. గృహంలో శుభకార్యాలు జరుగుతాయి. అలాగే వ్యాపారస్తులు ఎవరైతే ఉంటారో వారి యొక్క వ్యాపారం ఇబ్బడి ముబ్బడిగా పెరుగుతుంది. బ్రాంచీలు కూడా మిమ్మల్ని పెంచుకోగలుగుతారు. విదేశీ ప్రయాణ ప్రయత్నాలు సఫలీకృతం అవుతాయి. దూర ప్రయాణాలు అనుకూలిస్తాయి. ప్రముఖుల యొక్క సహకారం, సమాజంలో పేరు ప్రతిష్టలు ఉన్నటువంటి వ్యక్తుల యొక్క అండదండలతో మరింతగా అభివృద్ధి చెందేటువంటి మాసంగా ఈ మాసాన్ని చెప్పవచ్చు. కొద్ది మందికి మాత్రం మరి ముఖ్యంగా నలభై ఐదు సంవత్సరాలు దాటినటువంటి మేషరాశి వారి జీవిత భాగస్వామి ఆరోగ్య విషయంలో జాగ్రత్తగా ఉండండి. మీకు కానీ మీ జీవిత భాగస్వామికి కానీ వాత సంబంధమైనటువంటి ఇబ్బందులు అంటే కీళ్లవాతం కానీ, నడుం నొప్పి, బ్యాక్ పెయిన్, మెడ నొప్పి, తలనొప్పి వంటివి కొంచెం బాధ పెడతాయి. ఆరోగ్య సమస్యలు అనేటువంటివి గతంతో పోలిస్తే మీకు ఈ మాసం బా బాగానే ఉంటుంది. ఆరోగ్యం కుదుటపడుతుంది. విందు వినోద విహార కాలక్షేపాలు చేస్తారు. పిక్నిక్లలో పాల్గొంటారు. కుటుంబ సభ్యులతో చక్కటి సంతోషకరమైనటువంటి జీవితాన్ని గడుపుతారు. బంధుమిత్రులతో విహారయాత్రలు చేయటం అనేటువంటిది జరుగుతుంది. విదేశీ ప్రయాణ ప్రయత్నాలు అనుకూలిస్తాయి. విదేశీ ప్రయాణాలు చేస్తారు. ఆస్తి సంబంధమైనటువంటి కోర్టు వ్యవహారాల్లో విజయం మీకు లభిస్తుంది. అలాగే ఈ మాసంలో స్త్రీ మూలకమైనటువంటి తగాదాలు రాకుండా చూసుకోండి. స్త్రీల విషయంలో కొంచెం జాగ్రత్తగా ఉండండి. ఇబ్బందులు కలగకుండా చూసుకోండి. వారి విషయంలో అనవసరమైనటువంటి నిర్ణయాలు చేయొద్దు. మేషరాశి వారు నలభై సంవత్సరాలు దాటినటువంటి వారు స్త్రీ మూలకమైనటువంటి అనవసర వాగ్వివాదాల జోలికి పోకుండా ఉండడం అనేటువంటిది ముఖ్యంగా చెప్పదగినటువంటి సూచన. జీవిత భాగస్వామితో జీవితం చాలా బాగుంటుంది. వేరే వాళ్ళతో, స్నేహితులతో, స్నేహితురాళ్లతో జీవితం ఏదైతే ఉంటుందో అది ఇబ్బందికరంగా మారే పరిస్థితులు గోచరిస్తున్నాయి. అనవసరమైనటువంటి ఖర్చులు పెట్టడం అనేటువంటిది చేస్తారు. ఇది ప్రయత్నపూర్వకంగా ఆపుకోవాలి. ఇకపోతే మేషరాశి రాజకీయ నాయకులకి విజయావకాశాలు పుష్కలంగా ఉన్నాయి. జనాకర్షణ, ప్రజాకర్షణ పెరుగుతుంది. మీ యొక్క విజయం నల్లేరు మీద నడక అనేటువంటిది మీకు ఆటోమేటిక్గా తెలిసిపోతుంది. సాఫ్ట్వేర్ రంగంలో ఉన్నటువంటి విదేశాల్లో ఉన్న మేషరాశి వారికి బాగుంది. స్వదేశంలో ఉన్న వాళ్ళకి మాత్రం కొంచెం ఇబ్బందికరమైన పరిస్థితులు గోచరిస్తున్నాయి. విద్యార్థులకి విద్యాయోగం బలంగా ఉంది. మంచి ర్యాంకులు, మంచి మార్కులు సాధించి తీరతారు. నిరుద్యోగులకు ఉద్యోగం అనేటువంటిది చాలా ఖచ్చితంగా లభిస్తుంది. లాభస్థానంలో ఉన్న శనిగ్రహ సంచార రీత్యా దూర ప్రాంతాల్లో ఉన్నటువంటి బంధుమిత్రులు అలాగే సోదరులు మీకు తగినటువంటి తగిన ఆర్థిక సహాయాన్ని అందజేయటం, ఆర్థికంగా లాభపడటం, గతంలో చేసినటువంటి రుణాలను తీర్చివేయటం ఇటువంటివి జరుగుతాయి. వ్యాపారస్తులకి చాలా బాగుంది. బంగారం, వెండి వ్యాపారాలు చేసేటువంటి వారికి మరింత శుభ ఫలితాలు గోచరిస్తున్నాయి. ఇటువంటి ఇబ్బందులు లేకుండా ఉన్నాయి. కానీ కొన్ని నేను చెప్పినట్లుగా మధ్య వయసు దాటిన మేషరాశి వారు మాత్రం కొంచెం ఆరోగ్య విషయంలో జాగ్రత్తగా ఉండండి. ఎటువంటి ఇబ్బంది వచ్చినా వెంటనే వైద్య సదుపాయం పాటించడం, వైద్య సలహా తీసుకోవడం అనేటువంటిది చెప్పదగినటువంటి సూచన. తప్పనిసరిగా ఆరోగ్య విషయంలో జాగ్రత్తగా ఉండాల్సిందే. ప్రతిరోజు ఆహార విహారాల్లో నియమం పాటించాలి. అలాగే ప్రతినిత్యం ఈ పరిమితమైనటువంటి ఈ వ్యాయామం చేయటం అనేటువంటిది ముఖ్యంగా చెప్పదగిన సూచన. ఆరోగ్యం కోసం మేషరాశి వారు తప్పనిసరిగా ఈ మృత్యుంజయ మంత్రాన్ని జపించండి. ఒకవేళ మీకు రాకపోయేటట్లయితే బ్రాహ్మణ సహకారంతో జపింపజేసుకోవడం, మృత్యుంజయ హోమం జరిపించుకోవడం అనేటువంటిది ముఖ్యంగా మేషరాశి వారికి, వారి జీవిత భాగస్వామికి చెప్పదగినటువంటి ముఖ్యమైన సూచన. ఇకపోతే మేషరాశి వారికి అదృష్టాన్ని ఇచ్చేటువంటి రంగు గులాబీ రంగు, పింక్ కలర్, ఎరుపు రంగు. అదృష్టాన్ని ఇచ్చేటువంటి దేవత ఆంజనేయ స్వామి, సుబ్రహ్మణ్యేశ్వర స్వామి. అలాగే మీరు పూజించవలసినటువంటి దైవం శివారాధన చేయాలి, మంగళవార నియమాలు పాటించాలి, అలాగే శనివార నియమాలు కూడా పాటించాలి. ఇకపోతే ఈ మాసం అనవసరమైనటువంటి తగాదాలకి పోవద్దని చెప్పి చెప్పాము. అనవసరమైన తగాదాల్లో అనవసరమైన పట్టుదలలకు పోయేటట్లయితే కొన్ని ఇబ్బందులు చిలికి చిలికి గాలివానయ్యే అవకాశం ఉంది. ఈ విషయంలో జాగ్రత్తగా ఉండాలి. ఇకపోతే ఈ మేషరాశి వారికి కలిసి రాని రంగు నలుపు రంగు కలిసి రాదు. అలాగే కలిసి వచ్చేటువంటి వారం మంగళవారం, గురువారం, ప్రతికూలమైనటువంటి వారం శనివారం. కనుక నేను చెప్పిన అన్ని అంశాలని దృష్టిలో పెట్టుకోండి. తగిన శాంతి పరిహార క్రియలను పాటించండి. పాటించి మేషరాశి వాళ్ళందరూ అష్టైశ్వర్యాలతో భోగభాగ్యాలతో ఉండాలని మనస్ఫూర్తిగా పరమేశ్వరుని ప్రార్థిస్తూ సెలవు తీసుకుంటున్నాను. స్వస్తి.